ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా చీరాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మోహినిద్దీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలకు అనుమతుల కోసం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు గణేష్ ఉత్సవ డాట్ నెట్ అనే వెబ్సైట్ ప్రారంభించారని మండపాల నిర్వాహకులు ఈ వెబ్సైట్ ద్వారా సింగిల్ విండో విధానంలో ఆన్లైన్లో అనుమతులు పొందవచ్చునని అనుమతులు పొందడానికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత సంబంధిత పోలీసు అధికారి మండప స్థలాన్ని తనిఖీ చేసి నిబంధన ప్రకారం ఉంటే క్యూఆర్ కోడ్తో కూడిన నిరభ్యంతర పత్రాన్ని జారీ చేస్తారని బహిరంగ ప్రదేశంలో ఏర్పాటు చేసే వినాయక మండపాలకు మాత్రమే ఈ అనుమతులు తప్పనిసరిని తెలియజేశారు అదే విధంగా తగు సూచనలు జారీ చేశారు ఈ ప్రెస్ మీట్లో సీఐలు సూర్యపల్లి సుబ్బారావు నాగభూషణం శేషగిరిరావు ఎస్ఐలో పాల్గొన్నారు పోలీస్ వచ్చి ఎస్ఐ గారు ద్వారా ఒక సబ్మిషన్ రిపో రిపోర్టు తర్వాత మళ్ళీ ధాన్యం మళ్ళీ సీఐ గారి దగ్గరికి వెళ్ళాలి అక్కడ కూడా సబ్మిషన్ ఇప్పించిన తర్వాత డిఎస్పి గారి దగ్గరికి ప్రాపర్ ఒక చలానా కట్టి అక్కడ ఇచ్చేసేవాళ్ళు దాన్ని చూసి వెరిఫై చేసి మళ్ళీ మీ సేవ ఇలాంటివన్నీ మీ సేవకి వెళ్ళడం పోలీస్ స్టేషన్కి వెళ్ళడం సర్కిల్ ఆఫీస్కి వెళ్ళడం డిఎస్పి ఆఫీస్కి వెళ్ళడం ఇదంతా జరిగేది చాలా లేట్ ప్రాసెస్ అంటే ఈ పర్మిషన్ వచ్చేటప్పటికి చాలా రోజులు పట్టేది చాలా టైం వెరిఫికేషన్ లో ఆగిపోయేది పోలీస్ స్టేషన్ లో సర్కిల్ ఆఫీసులో డిఎస్పి ఆఫీసులో అట్లాగా ఇప్పుడు ఈ ఇబ్బందులన్నీ పరిగణించి ఈ సంవత్సరం మన డీజీపీ గారు ఆంధ్రప్రదేశ్ ఆనరబుల్ డీజీపీ గారు ఈ ఇట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండకూడదు సింగిల్ విండోలో అంటే ఒకే ఒక చోట అప్లికేషన్ ఉంటుంది సింగిల్ విండో మెదడు లో ఒక పర్మిషన్ ఇచ్చేసేయాలి ఎవరికైనా సరే అని చెప్పేసి ఆలోచించి మాకు గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక వెబ్సైట్ రూపం ద్వారా చేయటం జరిగింది గణేష్ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డాట్ నెట్ అని చెప్పేసి ఒక ఆ వెబ్సైట్ రూపొందించారు ఇది సింగిల్ విండో అనమాట ఎవరైనా సరే ఈ యాప్ యాప్ ద్వారా మంటపాలు అంటే వినాయక విగ్రహాలు వినాయక విగ్రహాలు పెట్టాలి అనుకున్న ఎవరైనా సరే ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి దాంట్లో మీ యొక్క ఫోన్ నంబర్ మీ యొక్క ఫోన్ నంబర్ ఎంట్రీ చేయగానే మీకు ఒక ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీ ఫిల్అప్ చే ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఒక అప్లికేషన్ ఫార్మ్ వస్తుంది దాంట్లోనే ఆ అప్లికేషన్ ఫారం లోనే వివరాలు ఉంటాయి అంటే ఏమేమి చేయాలి ఏ మీ పేరు ఏంటి మీ అడ్రస్ ఎక్కడ ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు విగ్రహం ఎత్తు ఎంత ఉంటుంది ఏ రోజు పెడుతున్నారు నిమజ్జనం ఎప్పుడు ఉంటుంది నిమజ్జనం ఎక్కడ చేస్తారు అనే డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి అనమాట మీరు జస్ట్ ఫిల్ చేయటమే యూజర్ ఫ్రెండ్లీ అనమాట అది అది ఫిల్అప్ చేసి ఇవ్వంగానే అది కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా వస్తుంది అప్పుడు మీరంతా కలిసి పోలీస్ స్టేషన్కి సర్కిల్ ఆఫీస్కి డిఎస్పీ ఆఫీస్కి గతంలో వెళ్లే వాళ్ళు ఇలాంటివి ఏమి లేకుండా సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులే మీ దగ్గరికి వచ్చి ఆ మీరు ఇచ్చిన వివరాలన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసి పర్మిషన్ అనేది గ్రాంట్ చేయడం జరిగింది దానివల్ల మీరు అసలు పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికి కానీ రావాల్సిన అవసరమే లేదు పోలీసులే మీ దగ్గరకు వచ్చేసి మీ దగ్గర వెరిఫై చేసి మీరు ఇచ్చిన వివరాలన్నీ కూడా వెరిఫై చేసి పర్మిషన్ గ్రాంట్ చేస్తారు దీనికి చలానా గాని ఫీజు గానీ అలాంటిది కానీ ఏమీ లేదు గతంలో ఫీజు ఉండేది ఇప్పుడు సింగిల్ పైసా ఫీజు అనేది లేదు మరి మీ అందరికి తెలిసి ఇక్కడ మన ఈ గణేష్ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఈ యాప్ అనమాట ఇది ఆ వెబ్సైట్ లోకి వెళ్లంగానే మీకు మీ డీటెయిల్స్ వచ్చేస్తుంది దాని ద్వారా అన్ని కూడా మనం చాలా యూజర్ ఫ్రెండ్లీ అంటే సింపుల్ డీటెయిల్స్ ఉంటాయి ఆ సింపుల్ డీటెయిల్స్ ఫిల్అప్ చేస్తే మన పోలీస్ స్టేషన్ కి రావడం పోలీసులు ఇక్కడ నుంచి వచ్చి అక్కడికి వెరిఫై చేయడం ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ యొక్క వివరాలు దాంట్లో ఉంటాయి పర్మిషన్ గ్రాంట్ చేయడం జరిగింది ప్రతిష్టాత్మకంగా మన డీజీపీ గారు లాంచ్ చేశారు దీన్ని మన జిల్లాలో అన్ని చోట్ల కూడా ఇప్పుడు వాడతా ఉన్నారు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి పండుగ ఉంది కాబట్టి ఎవరైనా సరే మంటపాలు ఏర్పాటు చేయడానికి విగ్రహాలు పెట్టాలి అనుకున్న వాళ్ళందరూ కూడా దీని ద్వారా అప్లై చేయాలని కోరుతున్నాము మీడియా మిత్రుల ద్వారా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఈ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ ద్వారా మీరంతా కూడా ఈ పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము కొన్ని డూస్ అండ్ డోన్స్ ఉంటాయి అంటే పోలీస్ పరంగా మేము చెప్పాల్సిన జాగ్రత్తలు అట్లాగే మంటప నిర్వాహకులు వినాయక విగ్రహాలు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కొన్ని సూచనలు తప్పకుండా పాటించాలి ఎందుకంటే చాలా చోట్ల ప్రతి చోట్ల కూడా అందరూ కూడా వినాయక విగ్రహాలు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు కాబట్టి అందరూ కూడా ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా పండగ జరుగుతూ నిమజ్జనం అనేది చక్కగా జరిగిపోయేలాగా సమస్యలు లేకుండా శాంతి భద్రతల ప్రాబ్లం లేకుండా చేయాలి అంటే పోలీసుల సూచనలు తప్పకుండా పాటించాలి అదేంటంటే మీ అందరికీ తెలిసిందే గతంలో కూడా ఉన్న ఇన్స్ట్రక్షన్స్ సేమ్ రిపీట్ అవుతాయి పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడా కానీ పబ్లిక్ ప్లేసెస్లో పెట్టడానికి లేదు ఎక్కడైనా రోడ్డు మీద కానీ తర్వాత ఎక్కడైనా వీధుల్లో పెట్టాలి అనుకుంటే స్ట్రీట్స్ దగ్గర పెట్టాలి అనుకుంటే ఎవరికి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ విగ్రహం పెట్టాలి అలాగే విగ్రహాలు కూడా పది అడుగులకి మించి ఎక్కడా కూడా పెట్టడానికి లేదు మ్యాక్సిమం మన పోలీసు వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు మీరు ఏదైతే అప్లికేషన్ ఉంటుందో దాని ప్రకారమే మీరు పెట్టాలి అట్లాగే ఈ వినాయక మంటపాల దగ్గర కంపల్సరీగా ఒక రెండు సీసీ కెమెరాలు బిగించుకోవాలి ఎందుకంటే కంటిన్యూస్ గా మానిటర్ ఉంటుంది మన పోలీసు వాడు కానీ లేకపోతే మంటపాలకు సంబంధించిన వాళ్ళు కానీ కొద్దిగా అటు ఇటు అయినా సరే సీసీ కెమెరాస్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా అవసరంగా మారింది కాబట్టి సీసీ కెమెరాలు పెట్టుకోవాలి తర్వాత ప్రతి మంటపం దగ్గర కూడా ఆ కమిటీ మెంబర్స్ కమిటీ మెంబర్స్ ఎవరైనా సరే ఒకరిద్దరు కంపల్సరీగా అందుబాటులో ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కమిటీ మెంబర్స్ అందుబాటులో ఉండాలి రాత్రిపూట పక్కాగా ఉండాలి రాత్రిపూట పక్కాగా ఆ మంటపం దగ్గర వాళ్ళు కూడా వాళ్ళ ప్రజెన్స్ అనేది చాలా అవసరము తర్వాత మైకులు కానీ అవి కానీ హెవీ అంటే లా బిగ్ సౌండ్తో అలాంటివి చేయడానికి లేదు తక్కువ సౌండ్తో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మనం అందరూ కూడా చూసుకోవాల్సిందంటే పక్కన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద పెద్ద సౌండ్లు కానీ అవి కానీ లేకుండా ఉండాలి చిన్న సౌండ్లతో ఎంతవరకు అవసరమో అంతవరకే వాడాలి అట్లాగే రాత్రి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి రాత్రి పది తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మైక్ అనేది వాడకూడదు మైక్ కానీ స్పీకర్లు కానీ తర్వాత డీజేలు కానీ వాడటానికి పర్మిషన్ లేదు ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది కాబట్టి పది గంటల లోపు మాత్రమే మైక్ అనేది ఉండాలి తర్వాత అక్కడ అగ్ని ప్రమాదాలు కానీ లేకపోతే షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇలాంటివి జరగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివి ఏదైనా జరిగినప్పుడు వెంటనే ఆర్పి వేయటానికి మనం ఏదైనా ఇసుక వాటర్ అలాంటివి కంపల్సరీ అక్కడ పెట్టుకోవాలి అది మనకే ఉపయోగం ఎందుకంటే చిన్నది ఎప్పుడేం జరిగిందో తెలియదు పొరపాటు చిన్న స్పార్క్ వచ్చినా గానీ పెద్ద ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి వెంటనే ఆర్పడానికి కానీ దానికి కానీ ఆ నీళ్లు చల్లటం ఇసుక చల్లటం అనేది మనం అక్కడ రెండు బకెట్లు పెట్టుకుని ఉండాలి నిమజ్జనం ఉంటుంది ఈ నిమజ్జనం అనేది రకరకాల ఏరియాల్లో ఉంటుంది కాబట్టి మీరు మీ అప్లికేషన్ లోనే నిమజ్జనం అనేది ఏ రోజు ఉంటుంది ఎక్కడ ఉంటుంది అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది దాని యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది ఆ డీటెయిల్స్ లో పేర్కొన్న విధంగానే ఆ డీటెయిల్స్ దాని ప్రకారమే మీరు ఆ నిమజ్జనానికి వెళ్లాల్సి ఉంటుంది ఆ రూట్ వెళ్లే వెహికల్ ఎంత ఎంతమంది వెళ్తున్నారు ఏ రూట్ లో వెళ్తున్నారు అట్లాగే ఎక్కడికి వెళ్తున్నారు నిమజ్జనం ఎక్కడ ఉంటుంది అనేది పక్కాగా ఎప్పుడైతే అంటే ముందుగా ఎక్కడైతే మీరు చెప్తారో అదే ప్లేస్ లో ఉండాలి దారి మార్చడం కానీ వేరే చోటుకి వెళ్ళటం గాని మాత్రం చేయకూడదు ఈ నిమజ్జన ఉత్సవాలప్పుడు అప్పుడు ఇది ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా ఉన్న ప్రోగ్రాం కాబట్టి ఆ మందుబాబులు హడావుడి లేకుండా ఆధ్యాత్మిక చింతనతో ఉండాలి మంచిగా ఉండాలి భక్తి భక్తి ప్రవృత్తులతో ఉండాలని చెప్పేసి పోలీసు వారు విన్నపం